Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ఒకరోజు బంగారం తగ్గితే మరొక రోజు పెరిగిపోతూ ఉంది కదా ఫ్రెండ్స్. ఈరోజు మళ్ళీ స్వల్పంగా అయితే పెరుగుదల నమోదు చేసుకునింది. అది ఎంతవరకు పెరిగింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసు జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ బంగారం ఒక రోజు తగ్గితే మరొక రోజుకి భారీగా పెరిగిపోతుంది కదా ఫ్రెండ్స్. బంగారం కొనుగోలు చేసే వాళ్ళకి కొనాలా వద్దా అనే ఆలోచనలు అయితే పడేలాగా ఉంది బంగారం కొనుగోలుదారులకి. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద నలభై ఐదు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాముల మీద మూడు వందల అరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని డెబ్బై ఒక్క వెయ్యి తొమ్మిది వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక సొక్కమైన బిస్కెట్ రూపంలో ఒక గ్రామ్ మీద నలభై తొమ్మిది రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని తొమ్మిది వేల ఎనిమిది వందల పదమూడు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం పది గ్రాముల మీద నాలుగు వందల తొంభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని తొంభై ఎనిమిది వేల నూట ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాముల మీద మూడు వందల తొంభై రెండు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు. వెండి ధరలు లెక్కిళ్తే కనుక కేజీ వెండి ఒక లక్ష పదకొండు వేల వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.